చంద్ర, ఈ లోకం ఎలాంటిదో నీకు తెలుసు కదా. ఏ తప్పు చేయకపోయినా ఎంత మంచి చేసినా ఒక్కోసారి ఆ మంచిలో కూడా తప్పుని వెతుకుతూ నిందలు వేస్తూ వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇంట్లో చాలామందే ఉన్నారు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే, ఇప్పుడు నీ పక్కన నేనున్నాను, నీకే కష్టం వచ్చినా నేను సిద్ధంగా ఉన్నాను ఆ కష్టం దాటించడానికి. కానీ నేను ఒక నెల రోజుల పాటు ట్రిప్పుకు వెళ్ళాలి, బిజినెస్ పని మీద ట్రిప్పుకు వెళ్ళాలి కదా. అప్పుడు నేను నీ పక్కన ఉండను కదా. అందుకే నీ గురించి నాకు కాస్త బాధగా ఉంది. ట్రిప్పు వదిలేద్దామా అని అనిపిస్తుంది చంద్ర అని అంటే, వద్దండి వద్దు, ట్రిప్పుకు వెళ్ళకపోతే చాలా ఇబ్బంది. మనమంటే గిట్టని వాళ్ళు మన బిజినెస్ మీద లేనిపోనివి చెప్పి దెబ్బ కొడతారు. బిజినెస్ లాస్లోకి వెళ్ళిపోతుంది, నమ్మకం పోతుంది. మీరు ఈ ట్రిప్పుకు వెళ్ళే తీరాలి. అన్ని మీటింగులకి మీరు అటెండ్ అయితేనే కదా మనం నడిపిస్తున్న ఈ కంపెనీ మీద అందరికీ నమ్మకం వస్తుంది. ఎప్పుడూ లేనిది వెళ్ళనంటున్నారేంటి? వెళ్ళండి, నేను చూసుకుంటాను. సమస్య వచ్చినప్పుడు ఎలా నిలబడాలో, సమస్యని ఎలా గట్టెక్కాలో నాకు తెలుసు బావా, నువ్వే నా గురించి కంగారు పడద్దు అని అనగానే ఇంకా విరాట్ తనని హక్ చేసుకుంటాడు. తర్వాత ఒకరోజు సడన్గా అర్జున్ కాల్ చేస్తాడు చంద్రకి. చంద్రకళ గారు అర్జెంటుగా ఓసారి ఇంటికి వస్తారా అని ఏడుస్తూ చెప్తాడు. ఏమైందండి, ఎందుకు ఏడుస్తున్నారు, ఏం జరిగింది అని అంటుంది. మీరు ఇంటికి వస్తే చెబుతాను అని అంటాడు. ఇంకా ఏమైంది, ఈయన ఎప్పుడూ లేంది అంత బాధపడుతూ ఫోన్ చేశారేంటి అని అనుకుంటూ ఇంకా ఇంట్లో వాళ్ళతో ఏదో ఒకటి చెప్పి అర్జున్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తుంది. అర్జున్ చాలా బాధపడుతూ ఉంటాడు. అక్కడ డాక్టర్ కూడా ఉంటారు. వాళ్ళని చూసి చంద్ర, ఏమైందండి, డాక్టర్ ఎందుకు వచ్చారు, మీకేమైనా ఒంట్లో బాలేదా అని అడుగుతుంది. ఆయనకి కాదమ్మా హెల్త్ ప్రాబ్లం, పాపకి పాపకి హెల్త్ ప్రాబ్లం, తనకి హార్ట్లో హోల్ ఉంది అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చంద్రకళ. ఏంటండి, ఏంటి మీరు చెప్పేది, ఆ పసిపాపకి హోల్ ఉండడం ఏంటి అని అంటుంది. అవునండి, అన్ని టెస్టులు చేశాక తెలిసింది, అందుకనే పాప ఎప్పటికప్పుడు అనారోగ్యంగా ఉంటుంది. ఇప్పుడేమో రిపోర్ట్స్ వచ్చాయి, అవి తెలిసిన దగ్గర నుంచి అర్జున్ గారు డీలా పడిపోయారు అని డాక్టర్ అనడంతో ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, మరి ఆపరేషన్ చేసి పాపని బ్రతికించండి అని చంద్ర అంటే ఇలా అంటారు డాక్టర్, అది చాలా క్లిష్టమైన ఆపరేషన్, వెంటనే చేయడం కుదరదు, కొన్నాళ్ళు చూడాలి.
ఆపరేషన్ గురించి అన్ని విధాలా తెలిసిన డాక్టర్ ఇక్కడైతే ఎవరూ లేరు, అదర్ స్టేట్స్లో ఉంటారు. ఆ డాక్టర్ని ఇక్కడికి రప్పించడం కొంచెం కష్టమైన పని. అంతవరకు పాపని ఓ గాజు బొమ్మలాగా చూసుకోవాలి, తనని జాగ్రత్తగా చూసుకోవాలి. కొన్ని మందులైతే రాసిచ్చాను, కానీ మందుల కంటే తనకి సంతోషం కలిగే వ్యక్తులుంటే తన ఆయుష్ ఇంకా కాస్త పెరుగుతుంది అని డాక్టర్ చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోతే చంద్రకళ కుప్పకూలిపోయి ఏడుస్తుంది. ఇంకా అర్జున్ ఇంకా బాధపడతాడు, చాలా బాధపడతాడు. ఇంకా ఓ దగ్గరికి వెళ్ళి అర్జున్ చంద్రతో ఏడుస్తూ ఇలా చెప్తాడు, నా పాప లేని రోజు నేను ఊహించుకోలేనండి. అంతకంటే ముందు నేనే చనిపోతాను, అప్పుడు నాకు ఏ బాధ తెలియదు అని అంటే ఇక తిడుతుంది చంద్రకళ. మీరే ఇలాంటి మాటలు మాట్లాడితే ఆ పసిదాన్ని ఎవరు కాపాడతారు? కష్టం వచ్చినప్పుడే ఇంకా ధైర్యంతో బ్రతకాలి కానీ మీరు ఇలాంటి మాటలు మాట్లాడి ఉపయోగం ఏముంటుంది? ఆ డాక్టర్ ఎక్కడుంటారో వెతికి మీరు తీసుకురాగలిగితే ఇక్కడికి తీసుకురాగలగ తీసుకురండి. పాపని కంటికి రెప్పలాగా నేను చూసుకుంటాను, తనకేం కాదు, తను పూర్తి ఆయుష్మంతురాలు అని అనగానే ఇంకా చంద్ర కాళ్ళ మీద పడతాడు అర్జున్. ఇప్పుడు మీరు నాకు ఒక దేవతలాగా కనిపిస్తున్నారు. నా కూతుర్ని ఆ డాక్టర్ కాదు కాపాడేది, మీరు మాత్రమే అని నాకు అనిపిస్తున్నారు అని రెండు చేతులు జోడించి మొక్కుతూ ఉంటే చంద్రకళ దూరంగా జరిగి, అయ్యో అర్జున్ గారు ఇలా ఎందుకు అంటున్నారు? ఆ పాపని బ్రతికించుకోవడం ముందు మనం చేయాల్సిన పని. ఈ కృతజ్ఞతలు ఇవన్నీ దయచేసి వద్దు. మీ కష్టం పగవాళ్ళకి కూడా రాకూడదు. అంత కష్టంలో ఉన్నారు. కష్టంలో ఉన్న మనిషికి సాయం చేయాలి, అది ఓ మనిషిగా మన ధర్మం అండి. అంతేకాని నన్నేదో గొప్పదాన్ని మీరు చేసేయద్దు. దయచేసి మీరు ఇలా అనొద్దు. మీరు వెంటనే వెళ్ళండి, ఆ డాక్టర్ ఎక్కడుంటారో వెతికి మీరు ఇండియాకి తీసుకురండి. అంతవరకు తనని నేను చూసుకుంటాను. నేను ఇక్కడే ఉంటాను, తన పక్కనే ఉంటాను, తనతోనే ఉంటాను అని అనగానే చాలా సంతోషపడతాడు. ఇంకా ఇప్పుడే నేను బయలుదేరుతానండి అని చెప్పేసి కొన్ని బట్టలు తీసుకొని లగేజ్ బ్యాగ్ తీసుకొని వెళ్తూ ఒక్కసారి తన పాపని చూస్తాడు. తన పాప డాడీ అంటూ సంతోషంగా వచ్చి తనని హగ్ చేసుకున్నట్టు ఊహించుకుంటాడు. కానీ మంచం మీద పడుకొని ఉంటుంది పాప. ఆ తర్వాత వెంటనే చంద్రకళని చూస్తాడు. మళ్ళీ చంద్రకళ నా వల్ల ఇబ్బందుల్లో పడుతుందేమో, ఇక్కడ తను ఉండటం వల్ల భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతాయి.
నా పాప ప్రాణాల కోసం పాపం తను పోరాడుతుంది, కానీ ఇది తన జీవితాన్ని నాశనం చెయ్యొచ్చు అని చెప్పి నా బిడ్డ ప్రాణాలు నాకు ఎంతో, చంద్రకళ జీవితం కూడా అంతే ముఖ్యం అని చెప్పి మళ్ళీ లోపలికి వచ్చేస్తాడు. నేను ఎక్కడికి వెళ్ళనండి అని అనడంతో, అదేంటండి ఎందుకు వెళ్ళరు, వెళ్ళండి, ఎందుకు ఆలస్యం చేస్తున్నారు, మూరు మీరు ముందు ఫ్లైట్ ఎక్కండి అని చంద్ర అంటుంది. చంద్రకళ గారు, నా స్వార్థం కోసం నేను ఆలోచిస్తే మీ జీవితం మీద లేనిపోని నిందలు పడతాయి, మీ జీవితమే ప్రమాదంలోకి మారిపోతుంది, నా గురించి అంత పాపానికి నేను పోలేను అని అంటే, నాకొచ్చిన కష్టమేమీ లేదండి, నా భర్త బంగారం లాంటివాడు, నా బావ నన్ను నమ్మినట్టు ఎవ్వరినీ కూడా నమ్మడు, నా భర్త నన్ను నమ్మినప్పుడు నాకు ఎవరితో పనేముందండి, నా భర్తకి నా మీద నమ్మకం లేకపోయినప్పుడు కదా నేను బాధపడాలి, భయపడాలి. కావాలంటే ఇప్పుడే మా బావ విరాట్కి ఫోన్ చేస్తాను, ఆయన ఏమంటారో మీరే వినండి అని చెప్పి విరాట్కి కాల్ చేసి, బావా పాపకి హార్ట్లో హోలుందట, ఆపరేషన్ చాలా కష్టమైన పని, చాలా తక్కువగా డాక్టర్స్ ఈ ఆపరేషన్ చేస్తారంట, ఆ డాక్టర్స్ ఎవరు ఇండియాలోనే లేరంట, స్టేట్స్లో ఉన్నారట అని అనగానే విరాట్ చాలా బాధపడతాడు. అయ్యో అదేంటి చంద్ర పాపం అని అంటాడు. ఇంకా తర్వాత ఎంత కష్టమైనా ఎక్కడ డాక్టర్ ఉంటారో వెతికి పట్టుకుంటే సరిపోతుంది కదా అని అంటే, అవును బావా, సరిగ్గా నేను కూడా అర్జున్ గారికి అదే మాట చెప్పాను, నువ్వు కూడా చెప్పు బావా అని అంటే ఇంకా అర్జున్తో మీరు వెంటనే బయలుదేరండి, ఆ డాక్టర్ నాకు కూడా తెలుసు, అతను యూఎస్లో ఉంటారు, అపాయింట్మెంట్ కూడా ఆయన దొరకరు, ఆయన ఇంటి దగ్గరికి వెళ్తే ఏదైనా ఛాన్స్ ఉంటుందేమో, దయచేసి టైం వేస్ట్ చేయొద్దు, వెళ్ళండి అర్జున్ గారు అని అంటే చంద్రకళ గారి గురించే నా బాధ అని అంటే తనకేమవుతుంది, తనేమీ కాదు, మీ పాప మా పాప కాదా, నా భార్యని మీ పాప పక్కనే ఉండమని నేను చెప్తాను, తను మీరు వచ్చేదాకా తనకి తోడుగా ఉంటుంది, అమ్మ అని పిలిచింది కదా ఆ పాప, అమ్మ పక్కనుంటే తనకొచ్చిన కష్టం ఎగిరిపోతుంది అర్జున్ గారు, మీరు వెళ్ళండి, నా భార్య గురించి నేనేం ఆలోచించడం లేదు, మీరెందుకు ఆలోచిస్తున్నారు, తనకేం కాదు అని అనగానే నిజంగా మీరిద్దరూ ఆ పార్వతీ పరమేశ్వరులాగా నాకు కనిపిస్తున్నారు అని చెప్పి ఇంకా మెచ్చుకొని సంతోషంగా అక్కడి నుంచి వెళ్తాడు. ఆ తర్వాత చంద్రకళతో విరాట్ ఇలా అంటాడు, చంద్ర, నేను కూడా రేపు మీటింగ్స్కి అటెండ్ అవ్వాలి కాబట్టి రేపు నేను కూడా బయలుదేరుతాను. ఇంట్లో ఏం చెప్తావంటే మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళావని చెప్పు, నేను కూడా వాళ్ళతో అదే చెబుతాను. ఓ నాలుగు రోజులు చంద్రకళ తన ఫ్రెండ్ ఇంటికి వెళ్తుందని నేను చెప్తాను అని అంటే, బావా ముందే చెబితే వాళ్ళు ఏదో ఒకటి చెప్పి నన్ను ఆపేస్తారు బావా, పాప దగ్గర నన్ను ఉండనివ్వరు, అప్పుడు పాప ప్రాణాలకే ప్రమాదం అని అంటే, అవును నువ్వు చెప్పింది కూడా నిజమే, నువ్వేం చేస్తావంటే ఈరోజు పాప దగ్గరే ఉండు, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళావని నేను చెప్తాను. ఎలాగో నేను ఉండడం లేదు కాబట్టే వాళ్ళ అమ్మని చూడటానికి తను కూడా కొన్ని రోజులు అక్కడికి వెళ్ళింది అని నేను చెబుతాను. ముందే అయితే చెప్పను, తర్వాత ఏదైనా విషయం వచ్చినప్పుడు నేను చెబుతాను అని అంటే సరే బావా అని అంటుంది చంద్రకళ. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరి తర్వాత రాబోయే కథలో ఏం జరుగుతుంది? విరాట్ లేని సమయంలో చంద్రకళ ఇంట్లో లేకుండా ఎక్కడో ఉంది. అసలు నిజంగానే పుట్టింటికి వెళ్ళిందా లేదా అని చెప్పి శాలిని ఎంక్వైరీ చేస్తుందా? మరి ఆ ఎంక్వైరీలో ఏం తేలుతుంది? అర్జున్ వాళ్ళ ఇంట్లో ఉంది అని తెలుసుకుంటుందా? మరి ఇంకా అలాగే శ్యామల ఏం చేస్తుంది? వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, పుట్టింటితో సంబంధాలు తెంపుకోమని చెప్పినా కూడా మా అన్నయ్య ప్రాణాలు తీయాలని చూసిన ఆ వరదరాజుల ఇంటికే ఏ మొహం పెట్టుకొని వెళ్తుంది? మర్యాద లేని చోటికి వెళ్ళకూడదు అన్న ఇంగిత జ్ఞానం తనకి తెలీదా? పదే పదే ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? మళ్ళీ ఆ కుటుంబంతో మా కుటుంబానికి ఏదైనా సంబంధం ఏర్పడితే దానివల్ల మళ్ళీ మా అన్నయ్య ప్రాణాలకి మరోసారి ప్రమాదం పొంచి ఉండదా అని చెప్పి మరి తనేం చేస్తుంది? అసలు మొత్తానికి ఈ గొడవ ఏ పరిస్థితులకి దారి తీస్తుంది? ఇవన్నీ రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching. Chandra.